చేశాడు చెప్పండి ఎవరైనా జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు విస్తృతంగా ప్రస్తుబిడ్ పెట్టడం జరుగుతుంది పద్నాలుగో తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవళ్ళలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవడం జరిగింది కరెక్ట్గా ఆ రోజు ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం నేను మా సోదరుడు ఉంచి గౌరవ శాసనసభిరాలు ప్రశాంతమ్మ మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలు మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ యాదవ్ కూడా మా తోడు కలిసి ఎన్నికల్లో పనిచేశాడు గుచ్చిమండలంలో ఆయన కలగజేసుకొని ఒక అలరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు దాని మీద నేను కోపం అతని మీద తిరుగు చేయడం జరిగింది ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించటం తర్వాత మేము కూడా ఒక గంటసేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి ఎవరు ముఖ్యమంత్రుల్ని పిలవాలని తెలుసు ఆమె బయలుదేరిపోవటం రావడం జరిగింది ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఎదుర్కొంటా దాంట్లో కోవిడ్ తిరుగు తిమ్ముళ్ళు అంతర్యుద్ధమని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాసింది తర్వాత మరుసటి రోజే ప్రధాన పదవిష్టమైన వైసీపీ పత్రికా సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా గుర్తిగా అవుతారని దాత పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉన్నింది ముగ్గురు ప్రత్యక్ష సాక్షులు కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు ఎవరో స్వార్థ పనులు రాయించారు ఆ స్వార్థ పనులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు మా ఎమ్మెల్యే తెలుసు అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో వాళ్ళందరితో పోటర్లో వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు ఒక్కో నాలుగు మాటలు ఓడిపోయారు మూడు మాటలు కూడా ఓడిపో జరిగిన యథార్థం అది దానికి చలవుల పలవలు ఎన్ని కోరు కాన్ఫిడెన్సీ నెల్లూరు కాన్ఫిడెన్సీ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పాడు నేను చెప్పాల్సింది చెప్పాను అయిపోయింది తర్వాత గత కొద్ది రోజులుగా కోవూర్ కాన్స్టిట్యూన్సీలో ఏదో పత్రికాభిలేఖరు సమాసం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవోర్ ఇన్స్ట్యూటీలో ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా గల కొన్ని అన్ని పరిస్థితుల్లో రోజు దేవురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో పోవరు కాన్స్టిట్యులో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమును పోటీ పెట్టడం జరిగింది ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం యాభై రోజులుగా అవిశ్రాంతంగా కోవిడ్ నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడా తిరిగి రోజు పద్దెనిమిది గంటల పంతొమ్మిది గంటలు తిరిగి ఒంటి గంటకి కూర్చున్నా కానీ కార్యకర్తలు ఎవరైనా వస్తే ఆప్యాయంగా పలకరించేది వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఐదు మండలాలలో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకి ఉంది ఆ ప్రక్రియ నెల సాగింది హోమ్ డిపార్ట్మెంట్ అయితే పంచాయతరాజ్ అయితే హౌసింగ్ అయితే ఏమి అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది కాబట్టి ఆ ప్రక్రియ ఒకవేళ సాగింది